Hyderabad Ravindra Bharatiలో సునాద వేణువాద్య ప్రవీణ స్వర్గీయ శ్రీ ఉయ్యాలవాడ నాగరాజు గారి జయంతోత్సవాలను వారి శిష్య బృందం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా ద్వారం సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వయోలిన్ విద్వాంసులు మోదుమూడి సుధాకర్ శిష్య బృందం నిర్వహించిన వేణుగానం గాత్ర కచేరీ సంగీత ఆరాధకులను ఆనందింపజేసింది.
తర్వాత పూ- పూర్ణిమకి, సుధా నాగూరి బాబు గారికి, తర్వాత రవి గారికి మోదుమూడి గారి చేతుల మీదుగా.
ఆశీర్వాదం అని చెప్పుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir.
వారానికి ఒక రెండు సార్లు వచ్చేవాడిని. ముందుగా నేను దినకర్ గారి సోదరుడు ప్రేమ్ కుమార్ గారి దగ్గర గుంటూరులో ఒక ఆరు నెలలు నేర్చుకున్నాను. తర్వాత అటు పోవడం ఇబ్బంది అయ్యి మళ్ళీ ఇటు హైదరాబాద్ వచ్చాను. గురువుగారు ఆయన సర్టిఫికేట్ దగ్గర మాకు వారు ఎగ్జామినర్గా వచ్చారు.
అధ్యక్షులు ఎల్ఎల్బి చెన్నారావు గారిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఉయ్యాలవాడ నాగరాజు గారి జయంతి మహోత్సవాలు వారి యొక్క శిశు బృందాలు చాలా అద్భుతంగా జరిపారు, జరుగుతున్నవి Ravindra Bharati మినీ హాల్లో. ఈ కార్యక్రమానికి అనేకమైనటువంటి పెద్ద పెద్ద విద్వాంసులు, కళాకారులు అందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమాన్ని వారు చేతుల మీదుగా ఎంతో జయప్రదంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం వారి శిష్య బృందం అందరూ కూడా కలిసి వేణుగానంలో, ఆ వేణుగానం అంటేనే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చేసినటువంటిది మనకి. ఆ గానాన్ని చాలా కష్టతరమైనటువంటి వాయిద్యం అది.
ఆ వాయిద్యాన్ని తన శ్వాస తీసుకుంటూ శ్వాసని వదులుతూ ఆ గానానికి ఆ యొక్క ఎదురు గానానికి ఎంత కావాలనో ఆ యొక్క వేణుగాన వాయిద్యానికి అందించి తీసేటువంటి రాగ ప్రజల్ని మెప్పు మెప్పొందించి ఏ టాప్ గ్రేడ్గా పేరొందినటువంటి మన నాగరాజు గారు. వారు ఎన్నో కచేరీలు, ఎన్నో సంగీతాలు, శిష్య బృందాలను తయారు చేసి మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఔరా అనిపించుకునేటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిది జయంత్యుత్సవాలు జరుపుకోవటం ఎంతో మాకెంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినటువంటి వారి శిష్య బృందానికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్.
మేము నాగరాజు గారి శిష్యులమండి. గురుగారి గురుగారి జయంతి రోజు గురుగారిని స్మరించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని గురువనందనం అనేటువంటి పేరుతో గురుగారి జయంత్యోత్సవం జరుపుకుంటున్నాము. గురువులను స్మరించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏ నగుమోము కనలేని నాజాలి తెలిసి ఏ నగుమోము కనలేని నాజాలి తెలిసి ఏ నగుమోము గనలేని నాదాలి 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 తెలిసి ఏ నను బ్రోవగరాద.
కీర్తనలు తెలుగు సాహిత్యంతో అవన్నీ కూడా మనకి లేవు. ఇప్పుడు అవి కావాలంటే మనం తమిళనాడు వెళ్ళి వాళ్ళు తమిళ్లో రాసుకున్న వాటిలో మనం తెలుగులో నేను అలాగే సేకరించి దాదాపు ఒక ఇరవై కీర్తనలు స్వరపరిచాను భక్తిని నేను. అంటే మనం పోగొట్టుకున్నవి ఇంకా తమిళులు బ్రతికించగా అక్కడ ఉన్నాయి కొన్ని. అటువంటి దాస కీర్తనలు దాదాపు వంద వరకు నేను సేకరించి అవన్నీ కూడా ప్రచారం చేస్తున్నాను. అందులో అందులో ఒకటి ఇప్పుడు పాడతాను. అంటే నేనే ఇది కూడా స్వరపరిచాను కేదార గౌళ రాగంలో. ఈ కీర్తన నిట్టల ప్రకాష్ దాస్ గారి కీర్తన.
రాముల వారి మాట నవరత్నములుచిన మూట, రాముల వారి మాట నవ వరహాల్ మూట, పామరత్వమును పగిడి మాట, కామితార్థములు గలవ చోట, పామరత్వమును పగిడి మాట, కామితార్థములు గలవ చోట, రాముల వారి మాట నవరత్నములు మూట, శ్రీరాముల వారి మాట నవరత్నములు మూట.
Please like, share, subscribe and comment G three Media.